Raji Kathaluకి స్వాగతం. మనసులేని ప్రియురాలు కథ తరువాయి భాగం, చివరి భాగం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శాస్త్రయుక్తంగా కాలేదేమో కానీ మన వివాహం ఏనాడో అయిపోయింది నవ్వుతూ అన్నాడు బాబురావు. సీత ఉక్కిరి బిక్కిరయ్యింది. ఓ పెళ్ళైన అమ్మాయితో అలా మాట్లాడొచ్చా? నవ్వు తెచ్చుకుంటూ తేలిగ్గా అనడానికి ప్రయత్నించింది. ఆ తర్వాత ఏం మాట్లాడాలో ఎవ్వరికీ తెలియలేదు. సీత నిశ్శబ్దాన్ని భరించలేక పడగదిలోకెళ్ళి రేడియో ఆన్ చేసింది. ఆఖరి పాట వాగ్దానం చిత్రంలో అంది ఓ గొంతు. దాని వెనకే పాట. నా కంటి పాపలో నిలిచిపోరా, నీ వెంట లోకాల గెలవనీరా. ఉలిక్కిపడి బాబురావు వంక చూసింది సీత. ఆ పాట తమిద్దరికీ సంబంధించినది. మొదటిసారి తామిద్దరూ ప్రేమలేఖల ద్వారా పెంచుకున్న అనుబంధాన్ని మాటల్లో తెలుపుకుంది ఆ సినిమాలోనే. ఆ చీకట్లో అతని స్పర్శను మొదటిసారి చవిచూసింది తను. సినిమాలో ప్రేమ దృశ్యం వచ్చినప్పుడు తన భుజం చుట్టూ చెయ్యి వేసి తన ముఖాన్ని అతని వైపుకు తిప్పుకొని తన పెదాలపై చుంబించింది కూడా ఆ సినిమాలోనే. అంచేతే ఆ పాట వింటుంటే తీయని ముద శరీరమంతా ప్రవహిస్తుంది. బాబురావు ఆమెకు అతి సమీపంగా నిలబడటం ఆమెకు తెలియలేదు. పాట ఆ గదంతా మార్మోగుతూనే ఉంది. సీత! ఆమె ముఖం మీద అతని ఊపిరి వేడిగా తగులుతోంది. తనని తాను సంభాళించుకోలేకపోతుంది ఆమె. ఊ అతి కష్టం మీద అంది నెమ్మదిగా. బాబురావు భరించలేకపోతున్నాడు. ఆ రోజు వర్షంలో ఆ సినిమా చూసి ఇద్దరూ తడుస్తూ రిక్షాలో ఇల్లు చేరుకోవడం, అక్కడ సీత వాళ్ళింటి ఆవరణలో ఒకరినొకరు హత్తుకొని పోయి ఒకరిలో ఒకరు లీనమైపోయి ఎంతసేపు, ఎంత మధురమైన సమయం అది. సీత విస్తుపోతూ అతని ముఖంలోకి చూసింది. పాట ఇంకా వినబడుతూనే ఉంది. అతని చేతులు ఆమె చుట్టూ బిగుసుకుపోయినాయి. ఆమెని బలంగా తన గుండెల్లోకి హత్తుకుంటున్నాడతను. ఆమె ముఖమంతా అతని పెదాలు రుద్దుకుంటున్నాయి. సీతా, సీతా, సీతా! అబ్బా, ఎన్ని యుగాల విరహం, ఎన్ని సంవత్సరాల నిరీక్షణ! అతని కౌగిలిలో అదే ఉధృతం, అతని కళ్ళల్లో అదే కోరిక. సీత ప్రతిఘటించలేకపోతోంది. ఆమె మనసు తీవ్ర సంక్షోభానికి గురయ్యింది. ఇదేమిటి ఇలా జరుగుతోంది? తనని అలాంటి ఉద్దేశంతో ఆహ్వానించలేదే, ఈ సుఖం కోసం అతనిని పలకరించలేదే, ఇలాంటిది జరుగుతుందనైనా ఊహించలేదే. నీకోసం పిచ్చివాడినైపోయాను సీత. అనుక్షణం నువ్వే నా కళ్ళల్లో ఉంటావు. ఎందుకో తెలియదు కానీ నాకు గట్టి నమ్మకం ఏర్పడిపోయింది. ఏనాటికైనా మనం తిరిగి కలుసుకుంటాము.
అప్పుడు మన కలయికని ఏ దేవతలు అడ్డులేరు సీత. నన్ను తలుచుకుంటూ నువ్వెంత చిత్రవద అనుభవిస్తున్నావో అన్న బాధ నన్ను మరింత కృంగదీసేది. కానీ ఏం చేసేది? ఆ రోజు నువ్వు హఠాత్తుగా మాయమైపోయావు. అర్ధరాత్రి నిన్ను మీ తల్లిదండ్రులు వచ్చి తీసుకెళ్ళిపోయినట్లు నాకు తెలిసింది. ఆ రోజు నుంచి నిన్నెలా కలుసుకోవాలా అనేది నా ఆలోచన అయిపోయింది. కానీ కానీ ఇంక వదులు, అతని కౌగిలి నుండి విడిపోవడానికి ప్రయత్నిస్తూ అంది సీత. ఎలా సీత, నాకు మనశ్శాంతి లభించేది కేవలం నీ సాన్నిధ్యంలోనే. బావుంది, నేను ఇంకా అదివరకటి సీతనే అనుకుంటున్నావా ఏమిటి? నవ్వేస్తూ అంది సీత. నాకెప్పుడూ నువ్వు అదివరకటి సీతవే సీత. నీ మనసుకి తెలుసు ఈ సంగతి. దయచేసి నన్నొదులు, పాప ఏ క్షణంలోనైనా రావచ్చు లోపలికి, దీనంగా అంది సీత. బాబురావు ఆమెను మరింత కోరికతో గుండెకి హత్తుకున్నాడు. బాబురావు, నిన్ను బ్రతిమాలుకుంటున్నాను, వదులు. ఈ శరీరం స్పర్శ నీకు కొత్తదా? ఎందుకు ఇలా బలవంత పెడతావు? ఇదిగో ఈ మంగళసూత్రం, ఇది తప్పని చాటటం లేదు. రేడియోలో పాట ఆగిపోయింది. టక్కున ఆమెను వదిలేశాడు బాబురావు. ఆయాసంతో గోడకు చేరబడి కళ్ళు మూసుకుంది సీత. బాబురావుకి ఆమె తల మీదుగా ఆమె భర్తతో పాటు దిగిన ఫోటో కనిపించింది. నెమ్మదిగా వెనక్కి నడిచి కుర్చీలో కూలబడిపోయాడు. సీత చాలాసేపటికి గాని కోలుకోలేకపోయింది. అతని పెదాలు చుంబించిన తన చెక్కిళ్ళు తన పెదాలు మండిపోతున్నట్లనిపించసాగింది ఆమెకు. ఎంత ప్రమాదకరమైన స్థితి నుంచి బయటపడింది తను. జీవితాంతం మరో సమస్యతో నలిగిపోయేది. పాప తలుపులు తీసుకుని లోపలికొచ్చింది. అమాంతం పాపనెత్తుకొని అక్కడి నుంచి వంటింటి వైపుకు నడిచింది సీత. కొద్దిసేపటి తర్వాత పాపను గదిలో నిద్రపుచ్చి రెండు కప్పుల్లో టీ తీసుకొచ్చి ఓ కప్పు అతనికి అందించింది సీత. సీత, మీ శ్రీవారు నిన్ను ప్రేమగా చూస్తారా? అడిగాడు బాబురావు. ఓ, మరీ పిచ్చి ప్రేమ. ఒక్క క్షణం కూడా నన్నొదిలి ఉండలేరనుకో. ఆఫీస్ నుంచి వచ్చారంటే చాలు నా కొంగు పట్టుకునే తిరుగుతారు ఇంట్లో. ఒక్కోసారి నాకు చిరాకు కూడా కలుగుతుంది అంది సీత. నేను ఎప్పుడైనా నీకు గుర్తుకొస్తానా? జవాబు తెలిసి అడిగాడు బాబురావు. నువ్వా? భలేవాడివే, ఎందుకు గుర్తుకురావు? ఈ ఆరేళ్ల సంసార జీవితంలోనూ రెండు మూడు సార్లు గుర్తుకొచ్చావు. అయినా అంతగా ఆలోచించే తీరికేది నాకు? చెప్పానుగా మా ఆయన సంగతి. ఆయన చిన్ని పాపాయి అనుకో. అంటే ఇద్దరు పాపల్ని చూసుకోవాలన్నమాట నేను. ఎంత కష్టమో మరి, నీకు తెలుసు కదా ఇద్దరు పాపల్ని చూడటం అంటే. ఇంకా నవ్వుతూనే అందామె. షాక్ తిన్నట్లయింది బాబురావుకి. సీతకి ఇన్నేళ్లలోనూ తను గుర్తుకొచ్చింది ఏ రెండు మూడు సార్లోనా? ఇదెలా సాధ్యం? తనకు అనుక్షణం ఆమె గుర్తుకొస్తూనే ఉందే. ఒకవేళ ఇదంతా ఆమె భర్త ప్రభావమా?
అతని సాంగత్యం వల్ల పూర్తిగా మారిపోయిందేమో. ఊహూ, నమ్మడానికి వీల్లేని నిజమిది. నువ్వింకా పెళ్ళెందుకు చేసుకోలేదు? అడిగింది సీత. త్వరగా చేసేసుకో. నేను మొదట్లో పెళ్ళి అంటే భయపడ్డాను తెలుసా? నిన్ను ప్రేమించి మరొకరిని పెళ్ళాడటం ఎలాగా అని సతమతమైపోయాను. కానీ తీరా వివాహమైన తర్వాత తెలిసింది మనిషికి వివాహం ఎంత అవసరమో. అందున ముఖ్యంగా మనలాంటి దురదృష్ట ప్రేమికులకి. వివాహమైన రెండో రోజు నుంచే ఆయన నాకు ఎన్నో రోజుల నుంచి పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించసాగారు. మా ఇద్దరి మధ్య అపార్థాలు, అలగడాలు లాంటివి ఏమీ ఉండవు. నేను ఎలా చెప్తే అలా చేస్తారాయన. ఇంకా ఇంత అన్యోన్యంగా ఉంటుంటే వేరే ఊహలు, పాత జ్ఞాపకాలు ఎలా చోటు చేసుకుంటాయి? ఇంకా నవ్వుతూనే ఉందామె. బాబురావు సహించలేకపోతున్నాడు. ఏమిటి సీత ఇలా మాట్లాడుతుంది? జీవితాంతం ఆమెకి తనకి కూడా మనశ్శాంతి ఉండదని ఒకరినొకరు ఎప్పుడూ తలుచుకుంటూనే గడుపుతారని అనుకున్నాడు. కానీ ఇక్కడ సీత ఎంత తేలిగ్గా సునాయాసంగా పాత జీవితం మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించింది. ఎంతో సుఖంగా అన్యోన్యంగా కాపురం చేసుకుంటోంది. ఆడవాళ్ళు ఇంత తేలిగ్గా మార్పులు చెందుతారా? సీత మీద మొదటిసారిగా కోపం వచ్చింది అతనికి. ఒక్కసారి ఇలాగే మార్కెట్కి వెళ్ళాను. ఇంటికి తిరిగి వచ్చేసరికి సాయంత్రం ఆరైపోయింది. అప్పటికే ఆయన ఆఫీసు నుంచి వచ్చి ఇంటి దగ్గరున్నారు. ఆఫీసు నుంచి వచ్చేసరికి నేను ఇంటి దగ్గర కనిపించలేదని ఎంత కోపం వచ్చిందో తెలుసా? నాతో మాట్లాడలేదు చాలాసేపటి వరకు. ఆయన మాట్లాడకపోతే నాకు ఏడుపు వచ్చేసింది. ఊహ తెలిసిన తర్వాత మొదటిసారి ఏడ్చాను. మనిద్దరినీ మన వాళ్ళు విడదీసినప్పుడు కూడా నాకంత దుఃఖం రాలేదు. నా ఏడుపు చూసి ఆయన గాబరా పడిపోయారు. దగ్గరకు తీసుకొని ఎంతోసేపు సముదాయిస్తే గాని నేను ఊరుకోలేదు. అప్పటి నుంచి నన్ను చిన్నపిల్లలా చూసుకుంటారాయన నవ్వుతూ అంది సీత. బాబురావు భరించలేకపోతున్నాడు. ఏమిటి తనిక్కడికొచ్చింది సీత ఆమె భర్త ఆడుకునే ప్రణయ కలహాలు కలాపాల గురించి తెలుసుకోవడానికా? ఆమె ఉంటున్న ఇల్లు చూడటానికే? ఆమె కన్నపాపని ముద్దు పెట్టుకోవడానికా? ఈ సీత తను ఊహించుకుంటున్న సీత కాదు. ఈ సీతకు మనసు లేదు. ఈ సీతకు కావాల్సింది ప్రస్తుతం, గతం ఆమె గుర్తుంచుకోదు. గతాన్ని అక్కడే వదిలేయడం ఈమె హాబీ. వివాహానికి ముందు జరిగిన ఈ కథంతా ఆమె దృష్టిలో అతి స్వల్పమైన ప్రాముఖ్యత గలది. ఇక నేను వెళ్తాను సీత, లేచి నుంచుంటూ అన్నాడు బాబురావు. అప్పుడేనా? ఆయన వచ్చే వరకు ఉండకూడదు. ఇంకో అరగంటలో వచ్చేస్తారు. ఎందుకు? బహుశా ఆయనని తనకి పరిచయం చేస్తుంది కాబోలు. ఇతను నా పాత ప్రేమికుడు, వీరు నా భర్త, ప్రస్తుతం నేను ప్రేమిస్తుంది ఈయననే అని. ఊహు, బస్సుకి టైం అవుతుంది సీత, ముందే రిజర్వేషన్ చేసుకున్నాను.
వస్తాను మరి. నాకు సంతోషంగా ఉంది నువ్వు ఇంత సుఖంగా ఉన్నందుకు. బయటి వరకు అతని వెనకే వచ్చి ఆగిపోయింది సీత. ఈ ఊరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడికి తప్పక వస్తుంటావు కదూ? ప్రయత్నిస్తాను. వడివడిగా నడిచాడు అతను. అతనికి మనసు పూర్తిగా పాడైపోయింది. సీత హాయిగా భర్తతో సంసారం చేసుకుంటోంది. అతన్ని ప్రేమిస్తోంది. అతను మాట్లాడకపోతే ఏడుస్తుంది. అతను దగ్గరికి తీసుకుంటే పొంగిపోతుంది. అతనికో పాపని కని ఇచ్చింది. మరో బాబుని కంటుంది. వాళ్ళను పెంచుతుంది. పెద్దవారిని చేస్తుంది. అతనే ఆమెకు సర్వస్వం. తన సంసారమే ఆమెకు స్వర్గం. అలాంటి సీతను తలుచుకుంటూ ఆమెతో గడిపిన రోజులే మనసులో ఉంచుకొని ఆనాటి ప్రణయమే కళ్ళల్లో నిలుపుకొని పెళ్ళే వద్దంటూ తననే చేసుకుంటానని పట్టుబట్టిన మామయ్య కూతురు రాధికని కాదని నిర్జీవంగా నిర్లిప్తంగా జీవితం గడుపుతున్నాడు తను. ఎందుకిలా? ఎవరి కోసం? ఏం సాధించాలని? ఊహు, తను మారాలి. తన ఆలోచన మారాలి. తను గతాన్ని మర్చిపోవాలి. కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. వడివడిగా నడవసాగాడు బాబూరావు. అతనినే ఎంతో దూరం వరకు చూస్తూ నిలబడిపోయిన సీత కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. దుఃఖం ఆపుకోలేక ఇంట్లోకి పరిగెత్తి తన పెరట్లోంచి అడుగున పడి ఉన్న బాబూరావు ఫోటో పైకి తీసింది. అతని రూపది చూస్తుంటే, అతని నవ్వు చూస్తుంటే గుండెలు పిండేస్తున్నట్లు బాధ. వెక్కి వెక్కి ఏడ్చేయసాగింది. నిన్నెలా మర్చిపోను? ఎలా మరచిపోగలను? నేను నరకం అనుభవిస్తున్నాను బాబూరావు. ప్రతి క్షణం నీ స్మృతులే నన్ను చిత్రవద చేస్తుంటాయి. కేవలం నా శరీరమే ఇక్కడుంది. ఇవన్నీ నీకు చెప్తే నిన్ను మరింత కృంగదీసిన దాన్నవుతాను. నీ జీవితం శాశ్వతంగా నరకం చేసిన దాన్నవుతాను. అందుకే అబద్ధాలు చెప్పాను. నేను సుఖంగా ఉన్నానని, మాది అన్యోన్యంగా సాగుతున్న సంసారమని, ఆయన నన్ను పువ్వుల్లోంచి పూజిస్తున్నారని, అసలు నీ విషయమే నాకు గుర్తుండదని అంతా అబద్ధం. ఇవన్నీ విని నువ్వు మనసు కష్టపెట్టుకుంటావని తెలుసు. నన్ను ద్వేషిస్తున్నావని తెలుసు. నాకు కావాల్సింది కూడా అదే. నా మీద కోపంతోనైనా నువ్వు మామూలు మనిషివై పెళ్లి చేసుకొని నన్ను మరచిపోవడానికి ప్రయత్నించాలి. అంతకంటే మనం చేయగలిగిందేముంది? కన్నీళ్లు ప్రవహిస్తుండగానే తలుపు చప్పిడయింది. సీతా! భర్త గొంతు వినిపించింది బయట నుంచి. చటుక్కున లేచి ఫోటో పెట్లో దాచేసి కన్నీళ్లు తుడుచుకొని పెదాల మీద చిరునవ్వు తెచ్చుకొని తలుపు తెరవడానికి వెళ్ళింది సీత. ఇదండి కథ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.